ఇవాళ న్యూస్ మీరు వినే ఉంటారండి. ఎవరో ఒక బాబు, ఒక అబ్బాయి, ఏదో school పేరు నాకు సరిగ్గా గుర్తులేదండి, రొట్టు తింటా రొట్టి కంఠంలో పట్టడిపోయి అబ్బాయి ప్రాణాలు పోయిందండి. అదేంటంటే అండి, అది అవ్వటానికి చిన్న ఇష్యూవే అండి. మనకి ఎప్పుడైనా అలా ఎమర్జెన్సీలో అలా అయినప్పుడు మీరు వినే ఉంటారేమో న్యూస్ అండి. నేనైతే ఉండబట్టలేక నేను చెప్తున్నానండి. తల్లిగాని అసలు నాకు చాలా పొద్దున్నుంచి కంగారు అనిపిస్తుందండి. మనం ఎప్పుడైనా అలా నోట్లో ఎక్కడిపోతే మీకు గుర్తుందో లేదో, మన పూర్వకాలపు నుంచి తల మీద కొట్టడం కానీ, రొట్టి రొట్టి లాంటిది ఏదైనా అయితే ఈపు మీద రెండు సార్లు సరిసి కానివ్వండి, గుండ్లు కాడ ఇలా పామితే చాలా మటుకి ఫస్ట్ ఎయిడ్తో ట్రీట్మెంట్ అంటే హాస్పిటల్కి వెళ్ళాలండి. వెళ్ళేలోగా ఇలాంటి చిన్న చిన్న ట్రీట్మెంట్లు మనం చేయాలండి. ఇది ఎందుకని నేను అనేది ఏంటంటే అండి, ఒకటే చెప్పదలుచుకున్నాను, ఎవరైనా సరే పేరెంట్స్ అవనివ్వండి, school యజమాని అంటే ఎవరండి, ఫస్ట్ ఎయిడ్ ముందు పిల్లలకి నేర్పాలండి. ఒక ఒక సపోజ్ చెప్తున్నాను, ఒక పాప బాబు ఎవరో ఒకరు కళ్ళు తిరిగి పడిపోయారు అనుకోండి, ఆ పిల్లలు చిన్న పిల్లలకైనా చెప్పాలండి, నీళ్లు తెచ్చి ముందు ముఖం మీద చల్లమనండి. ఆ తర్వాత పేరెంట్స్కి అంటే టీచర్లకి కబురు చేయటం ఇలాంటివి చెప్పాలండి. కానీ ఆ పిల్లడు మహా దారుణంగా అయిందండి. హాస్పిటల్కి తీసుకెళ్ళారంటే దారిలో పోయింది. తీసుకెళ్ళి ఒక అమ్మ ఏదో అయిపోతుందని ఫస్ట్ ఎయిడ్ కూడా మానేస్తే అది నిజంగానే ముప్పు వచ్చిందండి. అది ఇలా మనకు చూడండి, అన్నం తినేటప్పుడు చిన్నప్పుడు ఎక్కువ పడి తిని బుర్ర మీద ఇలా ఇలా కొడతారు, లేకపోతే ఈపు మీద కొడతారండి. ఆ పొట్ట ఇలా ఇలా పామితే మనకి ఏదన్నా ఉంటే అది కిందకి దిగిపోతుందండి. కొంచెం చాలా మటుకు ఇది క్లియర్ అవుతుందండి. అది నాకు చాలా బాధ అనిపించి ఇవాళ నేను వీడియో ముందుకు రాకూడదు అనుకుంటానే, ఏమో తప్పు చెబుతున్నానో రైట్ చెబుతున్నానో నాకైతే తెలియదండి. ఫస్ట్ ఎయిడ్కి మటుకి పేరెంట్స్ అందరూ పంపుతున్నాం కదండి, వెళ్ళి పేరెంట్ టీచర్ మీటింగ్ రెండు మూడు నెలలకు ఒకసారి ఒకసారి వెళ్ళి కలవాలండి. వస్తున్న బస్సు ఎక్కిస్తున్నాం, దింపుతున్నాం, వాళ్ళు అసలు ఎలా తింటున్నారు, ఏం చేస్తున్నారు, మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి. ఇదండి నేను మంచి చెప్తున్నాను, చెడు చెప్తున్నాను. కానీ ఇది ఫస్ట్ ఎయిడ్ అన్నదండి మీకు ఇప్పుడు మీరు ఇంట్లో అయినా సరే చెప్పొచ్చండి. ఇప్పుడు ఇంట్లో గబుక్కుని మనకి ఉక్కిరి బిక్కిరి అయిపోతామండి, నీళ్ళు తాగేసి ముక్కుల్లోంచి వచ్చేస్తాయి. అలాంటప్పుడు మన ఈపు మీద చూడండి, ఎక్కడన్నా పడిపోయినా సరే దారిలోని ఈపు మీద సరిసి మా కింద మట్టి బొట్టు పెట్టి లగదీస్తామండి. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు నేర్చుకుంటే పాప మా బాబు ఇవాళ పదకొండేళ్ళ అబ్బాయి ఏమండి, సిక్స్త్ క్లాస్, ఆ తల్లిదండ్రులు ఎలా తట్టుకుంటున్నారా అనిపిస్తుందండి. ఇప్పుడు ఇవాళ వాళ్ళ పిల్ల అయింది, రేపు మన పిల్ల అవ్వచ్చు, మా మనవలు అవ్వచ్చండి. అందుకని నాకు కంగారు అనిపించి నేను ఇలా చెప్పాలనిపించిందండి. ఇది మరి తప్పు కరెక్ట్ కాదు, అందరూ కూడా యాక్షన్లోకి వచ్చండి. పిల్లలకి ఫస్ట్ ఎయిడ్ స్కూల్లో నేను మాది సెంట్రల్ మా గవర్నమెంట్ school అండి, అటామిక్ ఎనర్జీ సెంట్రల్ school అండి. అక్కడ మటుకు ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ ఇప్పింటారు. అదే అగ్గంటు ఇది ఏంటంటారు, అగ్గంటుకుంటే ఎలా ఆర్పాలి, నైన్త్ క్లాస్ నుంచి అవన్నీ నేర్పిస్తారండి, ట్రైనింగ్ ఇస్తారండి. ఎందుకు మూ ఆరు నెలలకు ఒకసారి వస్తారండి వాళ్ళు, ఫైవ్ వాళ్ళు, సిఎస్ఎఫ్ వాళ్ళు. అలాగే ఇప్పుడు ఏంటండి school అంటే ఒక బిజినెస్ లాగా అయిపోయింది అంతే. ఇప్పుడు ఒకటండి, టీచర్లకు సరైన శాలరీ ఇవ్వకపోయినా వాళ్ళు కూడా సరిగ్గా చేయరండి. మాకు అక్కడ ఎలా ఉంటుందంటే అండి, స్కూల్లోనే టిఫిన్ తినిపిస్తారండి. బొంబాయి నుంచి ఆర్డర్ వస్తుందండి, టీచర్ కూర్చుని అంటే ఇప్పుడు పిల్లలు ఎందుకంటే అండి ఆడుకోవటానికి అనేసి గబగబ గబ తినేసి వెళ్ళిపోతారండి. అదేంటంటే అండి, ఒక పది పిల్లలు కూర్చోబెట్టి అక్కడ ఒక ఆయమ్మ అయితే టీచరు తిరుగుతుంటే మెల్లిగా తిన్న తర్వాత ఆడుకుంటే అది బాగుంటుందండి. ఈ పిల్లలు అలా ఉండదండి. నేను స్కూల్లో చూస్తున్నానండి, గబగబా తినేయాలి, పారిపోవాలి, ఉరికేసి ఆడుకోవాలండి. పాపం ఇవాళ ఆటల దిష్టో మరి ఏంటో అబ్బాయికి అలా అయిపోయిందండి, అర్థం అవ్వట్లేదండి. అందుకని ఎవరైనా సరే ఇంటికాడ కూడా నేర్పండి, చబా చబాకి అంటే నవిలి నవిలి తినాలి అన్నం, అప్పుడు డైజెస్ట్ బాగా అవుతుంది. మనం ఒక పది నిమిషాలు ముందు లెగాలి, పిల్లలకి మెల్లిగా టిఫిన్ ఏంటి ఏదంటే పెట్టినా ఒరే ఇది ఇలా తినరా, దీని తర్వాత ఇలా తినరా అని ఇది పేరెంట్స్ కూడా తీసుకోవాలండి. అక్కడ అసలు ఏం జరుగుతుంది మధ్య మధ్యలో వెళ్ళాలండి. ఆ పిల్లోడు ఎలా తింటున్నాడు, వ్యవహారం ఎలా చేస్తున్నాడు, చదివేసి మార్కులు వచ్చేస్తే కాదండి, ఈ వ్యవహారం కూడా నేర్చుకోవాలండి. అత్తమాట ఇళ్లలో బంధించేసి బయటేమో ఆ పిల్లోడు ఎలా ఉంటున్నాడు, ఇవన్నీ నేను ఇక్కడ చూస్తాను, నాకు విచిత్రంగా అనిపిస్తుందండి. అందుకే నేను ఇవాళ మీకు ఇంకా తప్పదని బయటకు వచ్చి చెప్పాలనుకున్నాను. నాలో ఆతృత ఆగలేదండి. తొమ్మిదేళ్ళు పదకొండు తొమ్మిది నుంచి పదకొండేళ్ళ లోపు పిల్లలు అవయవాలు మారితే మాకైతే అక్కడ కౌన్సిలింగ్ కూడా ఇప్పిస్తారండి కొంతమంది పిల్లలకి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు, మనం మనతో చెప్పుకోలేరండి పిల్లలు, కొన్ని తప్పుదారులు పెట్టేస్తారు కొంతమంది ఆడపిల్లని మగపిల్లని. ఈ మనం క్లోజ్గా ఉండాలికి పేరెంట్స్ దగ్గర, పేరెంట్స్ టీచర్ దగ్గరికి వెళ్ళి భయం పడకుండా చిన్న తప్పే కదా సరే ఇంక ఇక్కడి నుంచి చేయకని మనకు మనం చెప్పాలండి మన పిల్లలకి. టీచర్లు కూడా వాళ్ళకి ఇంటికి కబురు పెట్టాలండి లేదన్నా ఉంటే. మా స్కూల్లో అయితే ఇలా జరుగుతుందండి, అది శాలరీలు కూడా ఎక్కువ ఉంటాయండి అక్కడ. ఈ విధంగా చాలా అసలు ఇవాళ అనిపిస్తుంది మన స్కూల్ అంత గ్రేట్ అండి. మాకైతే క్లాస్ రూమ్లో టీచర్ కూర్చుంటుందండి, వాళ్ళు టిఫిన్ తిన్న తర్వాతే బయటకు కుదురుతుందండి. మెల్లిగా చవా చవాకి అంటే నవిలి నవిలి తినాలని చెప్పాలండి ఇంట్లో కూడా అండి. ఏదన్నా అయితే మనం కూడా చూడండి ఎక్కువ ఉక్కిరి బిక్కిరి అయితే తల మీద కొడతాం కదండి, అలాంటివన్నీ కూడా పక్క వాళ్ళకైతే చూడాలండి గబుక్కుని. అలా చేసేటట్టు మనం ఉండాలనేసి నేను కోరుకుంటా ఇవాళ అందుకని ఈ విధంగా చెప్పదలుచుకున్నానండి. ఇంకా ఏదన్నా చాలా బాధాకరమైన విషయం అండి, ఇవాళ వాళ్ళకైంది, ఇంకెక్కడి నుంచి ఎవరికి అలా అవ్వకూడదండి. ఇంకే పిల్లైనా వెళ్ళారంటే హ్యాపీగా తిరిగి రావాలి. అందరూ ఉన్న ఉన్నోళ్ళు లేనోళ్ళు అని భేదం లేకుండా అందరూ కలిసి యూనిఫామ్ ఎందుకు పెడతారండి, ఫీలింగ్ లేకుండా ఉండటానికండి. అటు సిఎండి ఈడేమో క్లర్కు ఇలాంటి ఫీలింగ్ లేకుండా ఉండటానికే యూనిఫామ్ అండి.
యూనిటీగా ఉంటారని.
అందరూ కలిపి ఉండటానికనే యూనిఫామ్ పెట్టారండి. అంతేకానండి అదేదో యూనిఫామ్ అంటే స్కూల్ పచ్చానకు కదండి, ప్రతి వాళ్ళు ఒకే రకం డ్రెస్ వేసుకోవాలి, ఒకే రకంగా ఉండాలి. వాళ్ళకి అసలు ఈ ఐదు ఈ మహాపట్నంలో చూస్తున్నానండి, ఒక పిల్లోడికి చిరునవ్వు లేదండి. చిరునవ్వుతో ఉంటే పిల్లలకు ఆరోగ్యంగా కూడా ఉంటుంది. కాస్కరికే మన దగ్గర భయం పోవాలండి. వాళ్ళు ఏదైనా తప్పు చేసినా క్లోజ్ అంత ఎలా ఉండాలంటే నాతో చెప్పే. ఇప్పుడు ఇన్ని అగత్యాలు జరగవండి, పారిపోటాలు చచ్చిపోటాలు ఇలాంటివన్నీ జరుగుతున్నాయండి. ఇవన్నిటి కారణం మన దగ్గర ఫ్రీగా మనసు మాట్లాడలేరండి. మనము బిజీ అండి, ఇక్కడ వాళ్ళందరూ బిజీ బిజీ పరుగులు పరుగులు ఇటే ఇటే అటు అయిపోతున్నారండి. అది కాకుండా కొద్దిగా పిల్లలు వెళ్ళేటప్పుడు కూడా అండి మనం చాలా జాగ్రత్తగా హక్కును చేర్చుకుని, ఒరే జాగ్రత్తరా బాబు, ఇలా తిను, అలా ఉండు, ఇవన్నీ చెప్పాలండి. మనమే ఇంత అలా ఉంటే మరి ఇంకా పిల్లలకు కూడా ఇగో వచ్చేస్తుంది. నేను చూస్తున్నాను కదండి, మా పిల్లలు, మాకు ఇద్దరు పిల్లలండి మగపిల్లలు, ఇప్పటికీ వాళ్ళకి గసిరిన గమ్ముని ఏం సమాధానం చెప్పరండి. మన పిల్ల మనం చెప్పన్నాడు మన పిల్లలు మనకు చెప్పరండి.
ఇది ఇవాళ వాళ్ళకి అయిందండి, రేపు పొద్దున్న ఇంకొకళ్ళకి అవుతుంది. అలాగనేసి మనం ఊరుకుంటే అవ్వదు కదండి. ఎవరైనా సరే పిల్లలు చదువు ముఖ్యం కాదండి, ముందు వ్యవహారం ముందు ముందు బ్రెయిన్ చల్లగా ఉంటే కనవన్నీ చేస్తారు. నా కోపాలు ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థమవుదండి. ఆ ఇంట్లో చెప్పుకోలేరు, బాధపడిపోతుంటారు. అప్పుడు మనం తల్లిదండ్రులు దగ్గర కూర్చోబెట్టుకుని అతను రాత్రులు పడుకున్నప్పుడు వీలైనంత వరకు మన పక్కలో పడుకోబెట్టుకుని ఏమైందమ్మా స్కూల్లోని మెల్లగా చేతులు కాళ్ళు పాముతో అడిగితే ఆ పిల్లోడికి ఎలాంటి టెన్షన్, చెడ్డ ఆలోచన అన్నది రావటానికి లేదండి. తల్లిదండ్రులు ఎప్పుడైనా సరే బెడ్రూములు ఎక్కువ ఉంచటం కాదండి, పక్కన పడుకోబెట్టుకుని అయ్యిన కాడికి అమ్మా ఏమైందమ్మా ఇవాళ స్కూల్లోని ఇంకేం చెప్పారు ఇంకేం చెప్పారంటే ఇలా చేసేయండి డాడీ అని అప్పుడు తప్పకుండా చెప్తాడండి. ఆడు కొంచెం ఫ్రీ అయ్యేసరికి, లేకపోతే ఫ్రీ అవ్వకపోతే ఏం చేయాలో ఫ్రెండ్స్తో చెప్తాడు, పక్కోళ్ళతో ఉండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటాడు, వీళ్ళ దగ్గర వాళ్ళు ఏదో నేను బస్సు ఎక్కుతున్నాను చూస్తున్నాను ఆడపిల్లలు అబ్బబ్బబ్బా ఇది మెసేజ్ వచ్చింది నాకు అంటే ఇలా పెట్టి మెసేజ్, దాంతో మనం ఆ తల్లిదండ్రుల దగ్గర లేనప్పుడు ఆ ఫోన్ ఇచ్చామండి. ఆ మెసేజ్లు అయ్యి అలా పెట్టుకుంటుంటే ఎంతో ఆశలు కన్న కలలతో పంపుతామండి, ఎన్నో కలలు కానీ మనం పిల్లలు పంపుతున్నామండి. వాళ్ళు ఏం చేస్తున్నారు మధ్య మధ్యలో మనం స్కూల్ వదిలి టయానికి వెళ్ళాలండి పేరెంట్స్, ఇంట్లో పడుకుంటే కాదండి, వెళ్ళి చూసుకోవాలి వాళ్ళు ఎలా వస్తున్నారు, ఎలా వెళ్తున్నారు, బస్ స్టాండ్లో ఎలా ఉంటున్నారు వాళ్ళు, అవన్నీ చూసుకోకపోతే అండి కొంచెం గడబడయ్యి ఛాన్సులు ఉన్నాయండి. ఇక్కడ ఎక్కువ ఉన్నాయండి. అలాగండి, ఇది మహాపట్నం కదండి, ఎక్కడెక్కడో స్కూళ్ళు ఉంటాయండి, అక్కడ వాళ్ళు ఎలా వస్తున్నారు. అందుకని వచ్చిన వెంటనే తండ్రి అయినా తల్లి అయినా, కొడుక్కి తండ్రి తల్లి అండి ఎక్కువ, కూతురికి తండ్రి ఎక్కువ జట్టుగా ఉంటే వాళ్ళు తప్పుడు ఆలోచనలు రావండి. మన స్పర్శ వాళ్ళకి తగిలినాడు వాళ్ళకి ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు ఉండవండి. మన స్పర్శ వాళ్ళకి ఉండాలండి ఎంతసేపుని. భుజం మీద తల మీద చెయ్యేసి ఈపు మీద చేసి కూతురైతే తండ్రి అమ్మ ఏం జరిగిందిరా అలాగా ఇలాగని ఒక ఫ్రెండ్స్లా మాట్లాడాలండి. అవన్నీ ఏదో తీసుకొచ్చాము ఇంట్లో కూర్చోబెట్టుకొని తలిపేస్తాం అయిపోయిందండి. అది కాదండి పద్ధతి. మంచిగా ఉండాలి పిల్లలు, లేకపోతే పిల్లల మనసులో చెప్పుకోలేని ఎన్నో ఉంటాయండి. మేము స్కూల్లో ఉన్నాం, ఇలాంటి ప్రాబ్లంలు ఎన్నో చేసామండి, ఇలాంటి చూసామండి. మా నాన్న ఎలాగా ఇంటికి వెళ్తే చంపేస్తాడు అనుకుంటే వస్తే ఇయ్యాల మేము అనేవాళ్ళు అండి, ఇవాళ ఒక రోజుతో వదిలిపోతుంది, నువ్వు నిజం చెప్పేవంటే లేకపోతే ఇంకో తప్పు దాని దాయటానికి ఇంకో నాలుగు తప్పులు చేస్తారు పిల్లలండి. మనం తిండి కాదండి పెట్టవలసింది, ఇల్లు కాదండి వాళ్ళకి ఇవ్వాల్సింది, మంచిగా ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని మీ దగ్గర క్లోజ్గా ఉంటే రేపు ఆడే పెద్ద సంపాదిస్తాడండి, మన పేరు నిలబెట్టి కూడా ఆడేనండి. అది నేను చెప్పదలుచుకున్నానండి వాళ్ళంతకని. వాళ్ళ చాలా బాధ అనిపించిందండి. ఆరే పదకొండేళ్ళు పిల్లోడు సిక్స్త్ క్లాస్ అవుతుందంటే ఆ తల్లిదండ్రులు అనుకుని ఉంటారు, ఇంకా నాలుగేళ్ళు పోతే బోర్డు రాస్తాడు మా వాడు ఎదిగిపోతాడు, ఎంత గర్వంగా ఫీల్ అయ్యారు. వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించండి. నాకే ఎలా ఉందంటే ఇవాళ ఆడి పరిస్థితి ఎలా ఉందో ఏంటో పాపం ఇంట్లోనండి. ఆ టీచర్లు బాధపడతారు, కానీ టీచర్లు కూడా కొంచెం గైడ్ చేయాలండి. జీతాలు తక్కువ ఇక్కడ నేను ఒప్పుకుంటానండి.
కానీ టీచర్గా తీసుకున్నప్పుడు అది క్వాలిఫికేషన్ బాగా చూడాలండి. అందరూ టీచర్ ఏంటి స్కూల్లో పెడుతున్నారండి, అందరూ టీచర్ ఎలాంటి తీసుకుంటున్నాను. నేను కొంతమంది ట్యూషన్ చెప్తున్నారు చూస్తున్నాను, నేను కో హ్యాండ్ రైటింగ్ విలువ లేదండి, ఎలాగోలాగా రాయించారు అయిపోయింది. చిన్నప్పుడు హ్యాండ్ రైటింగ్ సరిగ్గా రాయింతే అది జీవితం అంతా అది ముత్యాల రాస్తాడండి. మనం కూర్చుని ఒక్కొక్క పిల్లోడిని చెయ్యి పట్టుకుని ఇదిగో ఈ లకీర్ కానించి ఈ గీత కానించి ఈ గీత వరకు వెళ్ళాలి అని మనం ఎంత అలా ఇచ్చినాడండి గైడ్ లైన్లు, అసలు ఆ పిల్లోడు తర్వాత తప్పు రాయడండి. ఎందుకంటే వాడికి అలవాటు అయిపోతుంది ఇలా అక్షరాలు గుండ్రంగా అలా. పిల్లలకు కూడానండి ఒక్కొక్కరికి ఒక్కో మెమొరీ ఉంటుంది, ఒక్కొక్క పవర్ ఉంటుందండి. అంటే చదువులోని ఒకడు మనం అంటాం ఇంజనీర్ చదవాలి, ఒకడు అంటారు డాక్టర్ చదవాలి, కానీ వాళ్ళకి కూడా కొన్ని ఆశయాలు ఉంటాయండి. వాటిని గుర్తించి మనం వాళ్ళకి ఫాలో చేయాలండి. అంతేకాని నువ్వు ఎదురుకుండా ఉన్నోడికి టెన్ బై టెన్ వచ్చింది, నువ్వు టెన్ బై టెన్ అంటే ఒకడు ఎక్కువ అన్నం తింటాడు, ఒకడు తక్కువ అన్నం తింటాడు. ఒకే చేతికి ఐదేళ్ళు ఉంటే అన్నీ సమంగా ఉండవు కదండి. అలా పిల్లలందరి పవర్ కూడా ఒకే రకంగా ఉండదండి. ఏమో ఆడికి మ్యూజిక్ డైరెక్టర్ అవుతాడేమో, ఏమో ఒకడు రేపు పొద్దున్న ఈడు పైలట్ ఆఫీసర్ అవుతాడేమో అండి. అవి కూడా మనం కొంచెం ఆలోచించాలండి. ఆలోచించి ఆడికిలాగే అంటే ఈడు లోపల అదొక రకమైన ఇది కూడా తయారవుతుందండి. ఏమో ఆడి గురించి అత్తమాట చూస్తున్నారు ఏంటి ఇలాగ మాకు ఇంట్లో నా పరిస్థితి ఏంటి అనుకుంటే అబ్బాయి కూడా ఏ పిల్లల గురించి కంపేర్ చేయకూడదండి. ఏమో ఇంట్లో ఇద్దరు ఒక అన్నదమ్ములు ఉంటారండి. ఇప్పుడు మా పిల్లలిద్దరే ఉన్నారండి సపోజ్ అండి, మా పెద్దోడికి ఎక్కువ ఉండేదని చిన్నోడికి తక్కువ అండి. కానీ ఇప్పుడు చిన్నోడికి తెలివితేటలు ఎక్కువ ఉన్నాయండి. ఎందుకంటే వీడు ఎక్కువ మాట్లాడగలడు, ఎక్కువ చేయగలడండి. పెద్ద అయ్యి వాళ్ళు బాగా ఉండాలని కోరుకోవాలి కానండి, ఏ తప్పుడు పని చేయనప్పుడు ఎలాగైనా ఆడు పొట్టాడు పోషించుకుని, అలాగని మనం చంపే తిట్టేసి కొట్టేస్తే ఆడు ఎక్కడికి వెళ్తుంది. సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఇప్పుడు బాబు ఎగ్జామ్ రాసి వచ్చాడండి. తల్లిదండ్రులు ఎంతో ఉత్సాహంగా ఎదురు చూడాలండి, ఎగ్జామ్ ఎలా రాసేవు నువ్వు అని అడగాలండి. క్వశ్చన్లు ఇవాళ అది భయపడకుండా చెప్పాలండి. ఈ క్వశ్చన్ వదిలేసాను, ఈ క్వశ్చన్ వదిలేసాను డాడీ కొంచెం మార్కులు తక్కువ వస్తుంటే ఓకే అయిపోయింది అయిపోయింది, మర్నాడు ఎగ్జామ్ గురించి ప్రిపేర్ అవ్వు, ఈ అయిపోయింది దాని నుంచి మర్చిపో, అందులో పర్సంటేజ్ ఎక్కువ వస్తుంది అని మనం వాళ్ళకి సేవ్ చేసినాడు ఆ పిల్లలు ముందుకెళ్తారండి. అమ్మో ఇవాళ రాయలేదు అని బస్ స్టాండ్లో అక్కడ కూర్చుని ఇక్కడ కూర్చుని రాత్రి కూడా భయం పడతా ఉంటారండి. మనం అనుకుంటాం వాడు చదువుతున్నాడనండి, కానీ వాడు చేసి ఆలోచన అన్నీ ఇంకో రకంగా ఉంటాం. అమ్మో రిజల్ట్ వస్తాయి ఏమవుతుంది, రేపు నన్ను ఏదన్నా అయితే మా నాడి ఏమంటారు, అయ్యో ఇంటికి వెళ్ళను, అలాగని ఎంతమంది పిల్లల్ని చూసాము కదండి. అలా ఉండకూడదండి. పేరెంట్స్ ఎప్పుడు పిల్లోడికి ఫ్రెండ్స్గానే ఉండాలండి. ఎంత ఎదిగినా సరే పిల్లోడు మన ముందు చిన్న పిల్లోడు అండి. పదో తరగతిలోకి రానివ్వండి, మీ పక్కలో పడుకోబెట్టుకోండి. ఆ టైంలో ఎక్కువ అవసరం అండి. ఎయిట్ నైట్ నుంచి ఎయిట్ క్లాస్ నుంచి నైన్ క్లా నైన్త్ క్లాస్ నుంచి కానీ తల్లిదండ్రుల మధ్యలో పిల్లలు ఉండాలండి. అది ఎందుకంటే అండి, మన ఇప్పుడు మీకు అర్థమైందేమో నేను చెప్పేది ఏ విధంగా, మన స్పర్శ వాళ్ళకి తగిలినాడు వాళ్ళకి చెడ్డ ఆలోచనలు రావండి, చెడ్డ ఉపాయాలు రావు. మనం మానేసి మాకు మూడు బెడ్రూములు, మా అత్తగారు మామగారికి బయటికి పంపేస్తాం, మా పిల్లలే పడుకుంటారు, అది తప్పండి. అత్తగారు మామగారు ఇంట్లో ఉన్నారనుకోండి, అమ్మా నాన్నని పొద్దున్న లెగిసాలి కాళ్ళకి దండం పెట్టమంటాం. మనకి పెద్దోళ్ళ ఆశీర్వాదం కూడా ఎంతో మంచి చేస్తుందండి. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేస్తే ఎందుకు పార్టీ ఇస్తారండి, చాలామంది తినడానికి గిఫ్ట్లుగా అనుకుంటాను, కానీ అది మనకు ఆశీర్వాదం ఉట్టప్పుడు దొరకదండి. పెళ్లి కూతురికి పెళ్ళప్పుడే దొరుకుతుందండి.
అది పిల్లోడు పిల్లోడు కాసు అలాగా ఎవరే లేసావా నాన్న మామ తాతయ్యకి దండం పెట్టరా, ఇవాళ పుట్టినరోజులా ఆశీర్వాదం తీసుకో, పక్క అంటే అంకలు ఉన్నారు వీళ్ళందరూ వచ్చారు దండం. అసలు వంగి దండం పెడతామంటే అది ఎంతో ఇదండి. మనం ఎప్పుడైనా చెప్పాలి పిల్లలకండి, నువ్వు ఏదైనా తప్పు పని చేసి తలంచుకోవద్దు, నువ్వు ఏదైనా మంచి పని చేసి ఎప్పుడు తలెత్తినాడు. అందుకని తప్పు పని చేసి ఎప్పుడు తలంచుకోకూడదు నాన్న, పెద్దలంటే గౌరవంగా తలంచుకో అని చెప్పాలి మన పిల్లలకండి. తప్పు పని కాదురా మనం చేయవలసింది, పెద్దలంటే గౌరవం. ఇప్పుడు టీచర్లు వస్తున్నారండి, ఇది వరకటి రోజులు ఎలా ఉండేది, సైకిల్ దిగి దిగేవారండి. ఇప్పుడు ఆడేవడలే అన్నట్టు మనం కాళ్ళు ఎగరుతున్నాం. టీచర్ ఎందుకండి ఆడు మనకి మన ఇద్దరు తల్లి తండ్రి తర్వాత గురువే అండి. మనం తయారు చేయమండి పిల్లల్ని, ఆ గురువులే తయారు చేస్తారు. వాళ్ళకి మనం దండం పెడతాం, ఇలాంటివి నేర్పాలండి. నేర్పకపోతే పోయినా టీచర్ ఆడేవాడు అన్నామంటే ఈడు అనుకుంటాడండి మా నాన్న ఎలా చెప్పాడు కదా మా అమ్మని, ఆడ ఆడ లెక్క ఏంటంటే రేపు పెద్ద అయ్యాక మన లెక్క ఉండదండి. అందుకని ఎవరైనా సరే గురువు తర్వాతే, అవసరం లేకపోయినా సరే ఇంటికి గెస్టులు వస్తే పై చూకే అదే కాళ్ళు ముట్టుకుని దండం పెట్టని చెప్పాలండి. ఇవన్నీ మంచి హ్యాబిట్లు అండి, చెప్పటం మంచిదండి పిల్లలకి. పిల్లల మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. ఎంతసేపు పక్కోడు ఆడేవాడులే ఆడికి ఆడంటే నీకు లెక్క ఏంట్లేరా ఆడంటే అన్నాడు అన్నాం అనుకోండి, రేపు ఆ పిల్లోడు పక్కన చూసుకోవడం జడవడండి. ఎందుకంటే అండి మా నాన్న నాకే సపోర్టు, ఆడెవడో అవతలోడు ఆడికి ఏమీ లేదు అన్నట్టు మా నాన్న మాట్లాడాడు అని ఆ పిల్లోళ్ళు ఈగో అయిపోతుందండి. మనం ఒకళ్ళ గురించి ఎప్పుడు చెడ్డ కాస్కరికి పిల్లల ముందు మాట్లాడకూడదండి. ఏ పక్క అంకలు తిట్టాడండి, తిడితే తిట్టాడు, ఏ పెద్దోడే కదా అన్నాం అనుకోండి, ఆ తర్వాత మీరు బాధపడండి, ఏం కాదనండి. కానీ పిల్లల ముందంటే వీళ్ళు ఇంకా అసలు రేపొద్దున్న అతను కనిపించిన ఏదైనా చెడ్డ అలవాట్లు నేర్చుకున్నా మన మన మాట లెక్క చేయరండి. ఇంకా మా నాన్న ఆ మాటే నమ్ముతాడు, వాళ్ళ మాట నమ్మరు. ఈ విధంగా ఉంటుందండి ఆలోచన అండి. అలాగని మనం పిల్లలు ఎదురుగుండా అసలు ఎప్పుడు ఏది ఇంటి విషయాలు కానీ అత్త అదే తల్లిదండ్రులు డబ్బుల విషయాలు కానీ ఏది మాట్లాడకూడదండి. మన పిల్లలకి పెట్టి బట్టల కంట ఆ డబ్బులు పెట్టి మనం బయట వాళ్ళకి పెట్టేమనుకో కొంచెం ఆకలిలోనే ఉంచాలి పిల్లలండి. ఆనాడే తెలుస్తుందండి, ఆకలి ఉన్ననాడే చదువు కూడా బాగా వస్తుందండి. సోఫాల మీద ఇక్కడ అందరూ కూడా సోఫాల్లోని చైర్లోని చదివిస్తున్నారండి. కింద గోనేసి కూర్చోబెట్టండి, సాపేసి కూర్చోబెట్టండి, చదువుకుంటారు, నిద్ర రాదండి. పరుపు మీద కూర్చుంటే ప్రతి ఒక్కరికి నిద్ర వస్తుందండి, వెచ్చగా ఉండి. పొట్ట నిండా తిన్న తర్వాత ఏమవుతుందండి, నిద్ర వస్తుందండి మనిషికండి. ఎప్పుడైనా ఆకలితో ఉన్ననాడే బ్రెయిన్ బాగా పనిచేస్తుంది. మీరు ఒకటి గుర్తెట్టుకోండి, షార్ప్గా ఉంటుందండి. ఆకలిగా ఉన్నప్పుడు ఏంటంటే చదువుతాడు. తిండి ఎక్కువైతే మందం వస్తుందండి, అంతకు మించి ఏమీ రాదండి. అందుకని ఈ విధంగా నేను చెప్పాలనుకున్నానండి, చెప్పేసాను. ఇంకా కొన్ని విషయాలు చెప్తానండి. ఈ స్కూల్కి ఫస్ట్ ఎయిడ్ విషయం మట్టుకి పేరెంట్స్ అందరూ కలిపి రిక్వెస్ట్ చేసి పెట్టింది. మినిమం చిన్న చిన్నవి అండి. ఇప్పుడు పడిపోయారండి, వాసింది ఇక్కడ ఇంత ఇంత వాసిపోయిందండి, ఏం చేయాలి, వెంటనే పరిగెత్తుకెళ్ళి ఐస్ పట్టుకొచ్చి అక్కడ పెడితే అది తగ్గిపోతుంది. అది రెండో మూడో క్లాస్ పిల్ల కూడా ఆనవాళ్ళు కడుతుంది. పడిపోతే బొప్పు కట్టినా రక్తం వచ్చేస్తున్న గమ్ముని ఏంటంటే ఐస్ తెచ్చి పెట్టామనుకోండి, అక్కడ బ్లడ్ బంద్ అవుతుంది. ఒకవేళ వాసింది అనుకోండి, ఆ వాపు తగ్గుతుందండి. అందుకే మనం ఇలాంటి చిన్న చిన్న స్కూల్ వాళ్ళు ఒక పీటీ సమయం కానీ లేకపోతే శనివారం నాడు సీసీ అని పెడతారండి మాకు అక్కడైతే అండి. ఒక్కొక్క క్లాస్లో అవి పెట్టారనుకోండి ఫస్ట్ ఎయిడ్కి సంబంధించిందండి. ఇలా తినేటప్పుడు ఇలా ఉండాలి, పక్క వాళ్ళకి ఇలా హెల్ప్ చేయాలి, ఇలాంటి చిన్న చిన్న విషయాలు మనకంటే టీచర్లు చెప్తే పిల్లలు ఎక్కువ వింటారండి. మనం కూడా చెప్పాలండి పుట్టినప్పటి నుంచి ఇలాంటి చిన్న చిన్నవి, అలా కాదమ్మా ఇలాగనేసి అండి. అందుకు చూడండి, అయినంత వరకు నాకు తెలిసినంత వరకు చెప్పానండి. నేనైతే అనుకుంటున్నాను ఫస్ట్ ఎయిడ్ పెడితే ఆ అబ్బాయికి జరిగింది పెద్ద ఇష్యూ కాదండి. అది ఇలా తల మీద కొట్టి ఈ మీద రెండు మూడు సార్లు కొంచెం గట్టిగా కొడితే అది ఊపిరి ఒకసారి తీసుకునేసరికి కిందకి వెళ్తుందండి. లేకపోతే గుండె కాడ ఇలాగ ఫ్రెష్ చే పాము ఉంటే ఇలా కిందకి మనం చూసారు చిన్నపిల్లలు పొలమారితే పాము అవుతాం కదండి, అలా చేసుంటేమో అనిపించింది నాకండి. అలా చేస్తే బాగుండు. ఎందుకంటే మేము నార్త్ నుంచి వచ్చాం, రొట్టెలు ఎక్కువ తింటామండి. ఎప్పుడన్నా ఎక్కువ పడితే మేము అలాగే తల మీద ఈ మీద సరుపుతామండి. అందుకే చెప్పాను, నా వల్ల మంచి అయిందో చెడ్డ అయిందో తెలియదు, నాకు చెప్పాలనిపించిందండి ఇలాగా. దీంట్లో ఏదన్నా తప్పులుంటే ఎవరిని ఉద్దేశించి అనలేదండి, నేను ఉద్రేకం ఆపుకోలేక చెప్పాను. నేను స్కూల్లో చేశానండి. ఇక్కడ స్కూల్కి వెళ్తుంటే పిల్లలు బస్సులన్నీ చూసి నేను అనుకుంటానండి ఫోకస్ అండి, అంతగా ఏమీ లేదు ఇక్కడ చదువు అనుకుంటాను. అందుకే నేను చెప్పానండి.